గురువు యొక్క స్థితి గురించి. గురువు చాలామందికి సందేహం ఏంటంటే, మా గురువు ఒక స్థానంలో ఉన్నాడండి, అది ఇప్పుడు టాపిక్ స్టార్ట్ అయినప్పుడు చెప్తాను. ఒక స్థానంలో ఉన్నాడండి, ఇబ్బందులు పెడుతున్నాడు, కానీ అక్కడ ఉన్నప్పుడు ఇబ్బందులు పెట్టకూడదు కదా అని ఒక సందేహం. గురువు ఇంకొక స్థానంలో ఉండడం జరిగిందండి, మాకు ఇబ్బందులు కాదు ఎక్సలెంట్గా ఉంది, అక్కడ ఉంటే ఇబ్బందులు పెట్టాలి కదా అని ఒక సందేహం. ఇబ్బంది పెట్టకూడని చోటేమో ఇబ్బందులు పెట్టడం జరుగుతోంది, ఇబ్బంది పెట్టే చోటేమో ఇబ్బందులు పెట్టట్లేదు. అది ఎలా చెక్ చేసుకోవాలి అసలు అని అడగడం జరిగింది. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఇది కూడా ఒకసారి మనము ఒక్కొక్క పాయింట్ తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక గురువు యొక్క స్థితి గురించి. గురువు చాలామందికి సందేహం ఏంటంటే, మా గురువు ఒక స్థానంలో ఉన్నాడండి, అది ఇప్పుడు టాపిక్ స్టార్ట్ అయినప్పుడు చెప్తాను. ఒక స్థానంలో ఉన్నాడండి, ఇబ్బందులు పెడుతున్నాడు, కానీ అక్కడ ఉన్నప్పుడు ఇబ్బందులు పెట్టకూడదు కదా అని ఒక సందేహం. గురువు ఇంకొక స్థానంలో ఉండడం జరిగిందండి, మాకు ఇబ్బందులు కాదు ఎక్సలెంట్గా ఉంది, అక్కడ ఉంటే ఇబ్బందులు పెట్టాలి కదా అని ఒక సందేహం. ఇబ్బంది పెట్టకూడని చోటేమో ఇబ్బందులు పెట్టడం జరుగుతోంది, ఇబ్బంది పెట్టే చోటేమో ఇబ్బందులు పెట్టట్లేదు. అది ఎలా చెక్ చేసుకోవాలి అసలు అని అడగడం జరిగింది. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఇది కూడా ఒకసారి మనము ఒక్కొక్క పాయింట్ తెలుసుకుందాం. చాలా పాయింట్స్ కవర్ అవ్వకపోవచ్చు, కొన్ని పాయింట్స్ కవర్ అవుతూ ఉంటాయి. మళ్ళీ తర్వాత ఇంకొక వీడియో చేస్తున్నప్పుడు ఇంకో కొన్ని పాయింట్స్ కవర్ అవుతూ ఉంటాయి. అన్ని పాయింట్స్ ఒక వీడియోలో చెప్పామనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతూ ఉంటుంది. అది వినడానికి కూడా కొంచెం విసుగ్గా ఉంటూ ఉంటుంది అవతల వాళ్ళకి. అదే 15 నిమిషాల లోపు అనుకోండి, మీకు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి కాబట్టి అది ఈజీగా అర్థమవుతుంది. అంతే కదా. మనం ఎంతవరకు ఆకలేస్తే అంతవరకే తినాలి, తర్వాత ఆకలేసినప్పుడు మళ్ళీ తిందాం, తప్పే ఉంది, మెల్లగా నేర్చుకుందాం అన్నీ కూడా. సరే, ఇక గురువు నైసర్గిక శుభుడు, ధనానికి కారకుడు, తర్వాత సంతానానికి కారకుడు. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇచ్చేది గురువే. ఒక మంచి నైసర్గిక శుభుడు. ఆ గురువు బాగున్న వాళ్ళకి వాళ్ళ యొక్క తత్వం చాలా బాగుంటుంది, చాలా ప్లెయిన్ హార్టెడ్గా ఉంటారు, మనసులో ఒకటి బయట ఒకటి ఉండదు గురువు బాగున్న వాళ్ళకి. అది ఎలా బాగున్న వాళ్ళకి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇవన్నీ కూడా గురువు యొక్క తత్వాలు. తత్వాల గురించి అన్నీ చెప్పేసుకున్నాం, కారకత్వాలు అన్నీ చెప్పేసుకున్నాం గురువుది. ఇంకా అన్నిసార్లు రిపీట్ చేస్తే మీకు బోర్ కొడుతుంది, నాకు కూడా చెప్పేవాడికి ప్రతిసారి ఇదే పాయింట్ ఏంట్రా అనిపిస్తూ ఉంటుంది.
సరే, మనకి గురువు యొక్క స్వక్షేత్రాలు, ఉచ్చస్థితి, నీచస్థితులు తీసుకోవాలండి. ఇక్కడ ముఖ్యంగా ఆయన యొక్క స్వక్షేత్రాలు చూసుకున్నట్లయితే ధనస్సు, మీనము. ఆయన మూల త్రికోణ స్థానం ధనస్సులో ఉంటుంది, ఉచ్చస్థితి కర్కాటకంలో ఉంటుంది, నీచస్థితి మకరంలో ఉంటుంది. ఈ బేసిక్ పాయింట్స్ మనకు తెలుసు. సరే, మనకి ధనస్సు నుంచి మీనము, కర్కాటకం వచ్చా కదా. ధనస్సు నుంచి కనుక రెండో ఇల్లు ఏమవుతుందో చెక్ చేసుకోండి. ధనస్సు నుంచి రెండో ఇల్లు ఏమవుతుంది? మకరం అవుతుంది. మకరము ఆయనకి ఏ స్థితి అవుతుందో చూసుకోవాలి. నీచ స్థితి అవుతుంది, అంతే కదా. ధనస్సు నుంచి రెండో స్థానం ఏమవుతుంది? నీచ స్థితి అవుతుంది. తర్వాత ధనస్సు నుంచి అదే ఉచ్చస్థితి ఏమవుతుందో కూడా చూసుకోవాలి. తర్వాత మనకి మీనం నుంచి చూసుకోండి. మీనం నుంచి అదే మకరం ఏమవుతుంది? లాభస్థానం అవుతుంది చూడండి. లాభస్థానం ఏమవుతుంది? నీచ స్థితి అవుతుంది. సరే, ఇక్కడ ధనస్సు నుంచి రెండో స్థానమేమో నీచ స్థితి, మీనం నుంచేమో లాభస్థానం నీచ స్థితి. ధనస్సు నుంచేమో మనకి అష్టమ స్థానం ఉచ్చస్థితి అవుతుంది, మీనం నుంచేమో పంచమ స్థానం ఉచ్చస్థితి అవుతుంది. ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్కి వద్దాం. మీకు ఎప్పుడూ కూడా లగ్నాత్తు ద్వితీయ లాభస్థానాల్లో గురువు ఉన్నప్పుడు అవి నీచ స్థానాలు అవ్వకూడదు. అవి నీచ స్థానాలు అవ్వకూడదు. అంటే ధనుర్లగ్న జాతకులకి ఉదాహరణకి, మీనలగ్న జాతకులకి అక్కడ ద్వితీయ లాభాల్లో గురువు ఉంటే మీకు చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయి, సమస్యలు ఎక్కువ ఉంటాయి, ధనం విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు మీరు. ముఖ్యంగా గురు మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ ఇబ్బందులు చాలా ఎక్కువగా గురవుతూ ఉంటారు మీరు. సరే, అదే కాకుండా మీకు మిగతా లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి రెండో స్థానము లాభస్థానము గురువుకి శత్రుక్షేత్రాలు అవ్వకూడదు. శత్రుక్షేత్రాలు అవ్వకూడదు. అది కూడా మనకి శత్రువర్గ గ్రహాల రాశులు అనుకోండి. ఉదాహరణకి శని యొక్క రాశులు తీసుకోండి. శని గురువుకి శత్రువర్గ గ్రహం. మనకి లగ్నాత్తు శని యొక్క రాశులు ద్వితీయ స్థానం అయ్యి అందులో గురువు, లాభస్థానం అయ్యి అందులో గురువు ఉండకూడదు. మనకి గురువర్గ్రహాలు శనివర్గ్రహాలు రెండు తెలుసు కదా, అందుకే శనివర్గ్రహాలు అంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. లగ్నాతు శనివర్గ గ్రహాలయ్యుండి అది ద్వితీయ స్థానంగానే లాభస్థానంగానే అయ్యా ద్వితీయ లాభస్థానంలో గురువు ఉన్నట్లయితే ఆ జాతకులు చాలా ఇబ్బందులు పడతారు అని చెప్పుకోవచ్చు. ఇదొకటి గుర్తుంచుకోవాలి. గురువర్గ గ్రహాలయ్యి అది ద్వితీయ లాభస్థానాలు ఎక్కడ గురువు ఉంటే చాలా మంచిది. తర్వాత కర్కాటకం ద్వితీయ స్థానం అయ్యి, అంటే మిథున లగ్న జాతకులకి కర్కాటకం ద్వితీయ స్థానం అవుతుంది. అక్కడ గురువు ఉన్నప్పుడు విపరీత ధనయోగాలు ఉంటాయి వాళ్ళకి. కన్యాలగ్న జాతకుల దగ్గరకు వచ్చామనుకోండి, కన్యాలగ్న జాతకులకి కర్కాటకం లాభస్థానం అవుతుంది చూడండి, అక్కడ గురువు ఉన్నప్పుడు కూడా చాలా అదృష్టాన్ని చేకూరుస్తాడు ఆయన, చాలా బాగుంటుంది. అంటే ఏమవుతుంది ఇక్కడ, ఉచ్చస్థితి ధనలాభ స్థానాలు అయినప్పుడు చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటున్నాయి. నీచ స్థితి ధనలాభ స్థానాలు అయ్యి గురువు ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా శనివర్గ గ్రహాల యొక్క రాసులు కనుక ద్వితీయ లాభస్థానాలు అయ్యి లగ్నాతో అక్కడ గురువు ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకుడికి. తర్వాత మీకు ఇక పంచమంలోను అష్టమంలోను గురువు ఉన్నప్పుడు చాలామంది పంచమం అంటే ఎక్సలెంట్, ఇంకా ఎక్స్ట్రాడినరీ. పంచమ స్థానంలో గురువు ఉండడం అన్నది ఒక అదృష్టం ఆ జాతకుడికి. అష్టమ స్థానం చాలామంది దుస్థానం అండి అంటూ ఉంటారు, కానీ ఆ దుస్థానంలో అష్టమమైన దుస్థానంలో గురువు ఉండడము ఒక రాజయోగం అని చెప్తాను నేను, చాలా వీడియోల్లో చెప్పాను, చూడండి ఒకసారి. వాళ్ళు ఏదో ఒకటి సాధించడానికి జన్మిస్తూ ఉంటారు. వాళ్ళు సాధించిన తర్వాత వాళ్ళ జీవితం అన్నది అంతమవుతుంది. అంత మంచి స్థానం గురువుకి అష్టమ స్థానం. ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. అలాగా పంచమ అష్టమ స్థానాల్లో గురువు ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకంటే ధనస్సు నుంచి చూసుకుంటున్నప్పుడు అష్టమ స్థానం ఉచ్చస్థానం అవుతోంది, మీనం నుంచి చూసుకుంటున్నప్పుడు పంచమ స్థానం ఉచ్చస్థానం అవుతోంది గురువు ఇంటి నుంచి ఉచ్చస్థితిని చూసుకుంటున్నప్పుడు. కాబట్టి పంచమ అష్టమాల్లో గురువు ఉండడం అన్నది చాలా మంచిది. తర్వాత ఇక్కడ కూడా ఈ పంచమ స్థానము అష్టమ స్థానము గురువుకి నీచ స్థితి అవ్వకూడదు. ఎలా అయితే మనం ఇప్పుడు ద్వితీయ లాభస్థానాలు చెప్పుకున్నామో పంచమ అష్టమ స్థానాలు కూడా అంతే. పంచమ స్థానం కానీ అష్టమ స్థానం కానీ నీచ స్థితి అయినప్పుడు గురువు ఉన్నప్పుడు అక్కడ కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. శనివర్గ గ్రహాలయ్యుండి అది పంచమ స్థానమయ్యి లగ్నాత్తు అష్టమ స్థానమయ్యి అక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, అప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. గురువర్గ గ్రహాలయ్యి పంచమ స్థానమయ్యి అందులో గురువు ఉంటే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. మీకు మీనలగ్న జాతకులకి ఉదాహరణకి పంచమ స్థానం ఏమవుతుంది, మనకి కర్కాటకం అవుతుంది, అందులో గురువు ఉండడం జరిగింది, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి, చాలా బాగుంటుంది. అది ఉచ్చస్థితే అవ్వాలని రూల్ లేదు. మిత్రవర్గగ్రహం అయ్యి పంచమ స్థానం అయ్యి ఒక లగ్నాత్తు అందులో గురువు ఉండడం జరిగింది. ఇక్కడ మెయిన్ స్థానాలు తీసుకోవాలి. ద్వితీయ పంచమ అష్టమ లాభస్థానాల్లో గురువు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అన్న విషయాలు మాట్లాడుకుంటున్నాం మనం.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది పంచమ అష్టమాల్లో గురువు ఉన్నప్పుడు. ఇది రాసి పెట్టేసుకోండి మీరు. అది ఉచ్చస్థితి అయితే ఇంకా బాగుంటుంది. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, అది ఉచ్చస్థితి అయ్యి అది దుస్థానం అయితే ఇబ్బందులు పెడుతుంది కదా అండి అని. కానీ గురువు వల్ల అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. అది అష్టమ స్థానమై గురువు ఉంటే కనుక మీరు అదృష్టవంతులు. నీచ స్థితి అయ్యి అందులో గురువు ఉన్నప్పుడు మాత్రము 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. అది కొన్ని రెమెడీస్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఇక గురువు పంచమంలో అష్టమంలో మంచి ఫలితాలు ఇస్తా అన్నారు కదా, అది శత్రుక్షేత్రాలైనా మంచి ఫలితాలు కలుగుతాయి, ఖచ్చితంగా కలుగుతాయి శత్రుక్షేత్రాలైనా సరే. ఇక్కడ పంచమ అష్టమ స్థానాల్లోనే ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి మీరు. కానీ కాస్త కష్టపడాల్సి ఉంటుంది ఆ జాతకుడు. కొద్దిగా కష్టపడితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పంచమ అష్టమ స్థానాల్లో గురువు ఉండడం అనేది చాలా మంచిది. నీచ స్థితి అయ్యి పంచమ అష్టమ స్థానాలు అయితే మాత్రం ఇబ్బందులు ఉంటాయి. ఉచ్చస్థితి అయితే ఫస్ట్ ప్రయారిటీ, మిత్రక్షేత్రం అయితే సెకండ్ ప్రయారిటీ. శత్రుక్షేత్రం అయ్యి పంచమ అష్టమ స్థానం అయినప్పుడు వాళ్ళకి యోగిస్తాడు, పర్వాలేదు, కానీ చాలా కష్టపడాల్సి ఉంటుంది ఆ జాతకుడు, అంతే. సరే, లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గురువు, లగ్నాతు పాప అయ్యాడు అనుకోండి ఉదాహరణకి, ఆయన ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకుందాం, లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని ఇబ్బందుల్ని ఖచ్చితంగా పెట్టి తీరుతాడు. ఆయన ఇబ్బందుల్ని పెట్టి తీరుతాడు. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు అనుకోండి గురువు, లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఇబ్బందులు పెడతాడు? ఆయన ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని ఉచ్చస్థితిలో ఉన్న గురువు ఎలా ఉంటుందంటే ఆయన మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆ జాతకుడు చాలా కష్టపడాలి, అప్పుడు కానీ మంచి ఫలితాలు ఏవి కలగవు. చాలా స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఆ గ్రహం యొక్క మంచి రిజల్ట్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. ఆ బ్లాక్ అయిపోయిన ఈ అక్కడి నుంచి దాన్ని అన్బ్లాక్ చేయాలి. అలా చేసినప్పుడు మాత్రము గురువు యొక్క మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఏదేమైనప్పటికీ లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గురువు ఉచ్చస్థితిలో ఉండడం అన్నది కొంచెం జాతకుడికి కష్టతరంగానే మారుతుంది ఆ మహర్దశ. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది మంచి ఫలితాలు ఇవ్వడానికి చాలా కష్టపడాలన్నమాట జాతకుడు. సరే, ఇప్పుడు రెమెడీస్కి వచ్చేద్దాం. ఎవరికైతే ఈ గురువు ఇబ్బందికరమైన వాతావరణం ఇస్తున్నారో, ఆయన ఆ మహర్దశలు ఇబ్బందులు పెడుతున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే యథావిధిగా నేను ఎప్పుడు చెప్పే పరిహారమే గురువుకి. గురు ఆరాధన చాలా చాలా ముఖ్యము. గురు ఆరాధన చాలా చాలా ముఖ్యము. ఇక్కడ ఎలా చెయ్యాలి గురు ఆరాధన అంటే కనుక ఒక గురు పటాన్ని తీసుకోండి.
గురు పటాన్ని ఇంటి దగ్గరే చేసుకోండి. ఇది గురు పటాన్ని తీసుకోండి. గురు పటానికి శనగల మాల వెయ్యండి. శనగల మాల, ఇన్ని శనగలు అని ఏముండదు, శనగల మాల మీ పటం ఎంతైతే ఉంటుందో ఆ పటానికి సరిపడా ఒక మాల వెయ్యండి. మాల వేసి మీరు ఒక నిమ్మకాయ తీసుకుని రసమంతా పిండేసి 2 ప్రమిదల కింద చేసి అందులో నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు ఒక ఒత్తి కింద చేయండి. మూడు మూడు ఒత్తుల్ని ఒక ఒత్తి కింద చేసేయండి. అంటే ఈ ప్రమిదలో 3 ఒత్తులు ఒక ఒత్తి కింద చేస్తారు, ఇంకో ప్రమిదలో 3 ఒత్తులు ఒక ఒత్తి కింద చేస్తారు. చేసి దీపారాధన చేసి గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకోండి. 3 సార్లు చదవండి గురుపాదుకా స్తోత్రాన్ని, అంతే. Simple remedy. ప్రతి గురువారము చెయ్యండి. ఇలా ఎన్ని గురువారాలు చేయాలి? 21 గురువారాలు చెయ్యాలి. 21 గురువారాలు, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన గురువు యొక్క నెగిటివిటీ మీకు తగ్గుముఖం పట్టి ఆయన యొక్క మహర్దశలో మీకు యోగాలు కలగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.